అప్రిషియేట్ చేస్తారు మమ్మల్ని. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఈరోజు రాయలసీమ ప్రాంతం పట్ల ఉన్నటువంటి ప్రత్యేక శ్రద్ధతో చరిత్రలో లేనటువంటి బడ్జెట్ కేటాయింపులు జరిపారు. పోలవరం తర్వాత హయ్యెస్ట్ నిధులు కేటాయించిండేది హంద్రీనీవాకే. కేవలం కేటాయింపులు పెట్టుకోలేదు, పనులకు కూడా ఇచ్చాం. పనులు శరవేగంగా జరుగుతున్నాయి, పేమెంట్స్ కూడా స్టార్ట్ చేస్తాం. పనులని మాకు చిత్తశుద్ధితో కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తూ ఉన్నాము. దీనికి ఈ జిల్లా ప్రజల రుణం తీర్చుకునే దానికోసమే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులుగా మేము కానీ ముఖ్యమంత్రి కానీ ప్రయత్నం చేస్తున్నాం అనేటువంటిది తెలియజేసుకుంటున్నాం. అట్లానే నిన్న సుప్రీంకోర్టులో చూసాం మనం, ఓఎంసీ కేసులో గాలి జనార్దన్ రెడ్డి గారితో పాటు ఇతరులందరికీ కూడా శిక్ష పడింది. మాకు ఈరోజు వ్యక్తుల పట్ల ద్వేషం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పట్లనో లేక ఇంకొకరి పట్లనో మేము ద్వేషంతో కాదు, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు దోపిడీ జరిగాయనేటువంటిది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి అసెంబ్లీలో దీని మీద మాట్లాడి పోరాటాన్ని చేశారు. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ పోరాటం చేసింది, ఇబ్బందులు పడింది, అవమానాలు పడింది, కష్టాలు పడ్డారు. తెలుగుదేశం పార్టీ దేనికోసం చేసింది? వ్యక్తుల మీద కోపంతో కాదు, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, జాతికి సంబంధించినటువంటి ఆస్తి, వ్యవస్థల్ని కాపాడాలి, వ్యవస్థల్ని మేల్కొల్పాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తే ఆలస్యం అవుతుందేమో కానీ న్యాయం తప్పకుండా జరుగుతుంది. సత్యమేవ జయతే అని ఏదైతే ఉంటుందో మన శాసనసభలో కానీ ప్రతి దగ్గర ఇవాళ సత్యం జయించింది, ట్రూత్ will prevail అనేటువంటి చెప్తా ఉన్నాం. ఈరోజు ఏ వ్యక్తుల పట్ల కోపంతో చేసినటువంటివి కాదు, ప్రజల కోసం ప్రజలకు ఉపయోగపడాల్సినటువంటివి కొందరు రాజకీయ నాయకుల చేతిలోకి పోయినందుకే ఆ రోజు తెలుగుదేశం పార్టీ పోరాటం చేసింది. మా పోరాటంలో నిజాయితీ ఏంటో ఇవాళ స్పష్టంగా అర్థమైంది. హయ్యెస్ట్ న్యాయ వ్యవస్థలో మనకి ఇవాళ ఒక మొట్టమొదటిసారి మనకి జడ్జిమెంట్ రావడం అనంటే తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పోరాటానికి ఒక ఫలితం వచ్చినట్టుగానే భావిస్తున్నాను. Thank you.